నువ్వేంటి నన్ను మాట్లాడేది? ఇంకొకసారి మాట్లాడావనుకో, నువ్వు ఎక్కడుంటే అక్కడ ఆడవాళ్ళతో కొట్టిస్తా. ఈరోజు చెప్తున్నాను కదా, ఎక్కడుంటే అక్కడ ఆడవాళ్ళతో కొట్టిస్తా. తమాషాలు చేస్తున్నాను. పాలిటిక్స్ అంటే పాలిటిక్స్ లాగా చెయ్యి, నీ సిద్ధాంతాలు ఏంటో చెప్పు. గతంలో ఎట్లాగో మీరు చేసింది ఏమీ లేదు, భవిష్యత్తులో ఏం చేయబోతున్నారన్నా చెప్పి ప్రజల దగ్గర అడుక్కోండి. ప్రజలు ఏమన్నా కనికరిస్తే ఓట్లేస్తారు, మమ్మల్ని తిడితే ఎవరు ఓట్లేరు. మమ్మల్ని తిడితే ఇంకా దిగజారిపోతారు. ఈరోజు పాలిటిక్స్లో వెంజన్స్ ఉండకూడదని నా నియోజకవర్గంలో ఒక్క తెలుగుదేశం పార్టీ వాడి మీద నేను కేసు పెట్టానేమో చూడు, ఒకరి ఆస్తి గురించి అయినా నేను ఇబ్బంది పెట్టానేమో చూడు. కానీ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ మీరు నరకం చూపించినా కూడా మేము భరిస్తూ బాధ్యతగా ప్రతిపక్షంగా ప్రజలకు అండగా నిలబడ్డాం. కాబట్టి ఈ వెంజన్స్ పాలిటిక్స్ అనేది నీకు మంచిది కాదు. పక్కన పెట్టి నీ తండ్రి ఏం చేశాడో చెప్పుకో, నువ్వేం చేయబోతున్నావో చెప్పుకో. అంతేగాని పర్సనల్గా మాట్లాడటం మొదలెడితే మళ్ళీ నీ కుటుంబంలో చాలా ఉన్నాయి లొసుగులు, ఒక్కొక్కటి బయటకు తీసావంటే రోడ్డు మీద తిరగలేవు. అది మాత్రం గుర్తుపెట్టుకో. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మా దేవుడు, ఎస్ మా దేవుడు. ఇంతవరకు రాజకీయాల్లో ఎవరు చూసుండరు. ఒక మాట ఇస్తే ప్రజల కష్టాలు దూర దూరం చేయడానికి, కన్నీళ్లు దూరం చేయడానికి ఎంత కష్టం వచ్చినా భరించి వాళ్ళకి న్యాయం చేస్తున్న మనసున్న మహారాజు. అలాంటి వ్యక్తిని ఎవరైనా అంటే కాలగర్భంలో కలిసిపోతారు. చరిత్ర ఒకసారి తిరిగేసి చూడండి. జగన్ గారిని అనవసరంగా అన్న వాళ్ళు ఎవ్వరూ కూడా బాగుపడిన దాఖలాలు లేవు.
వచ్చేసిన ఆంబోతు అంటారు తెలుసా మీకు, పల్లెటూరులో ఉంటది. వచ్చేసిన ఆంబోతులాగా వదిలేశాడు జగన్మోహన్ రెడ్డి రోడ్ల మీదకి. వదిలేస్తే ఈరోజు బయటకు వచ్చి ఎవరి మీద పడితే వాళ్ళ మీద గాండ్రిస్తున్నానేమో అనుకొని ఆంబోతులో అరుస్తా ఉంది. సారీ, కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళు మాట్లాడిన మాటలు బట్టి మేము కూడా మాట్లాడాల్సి వస్తుంది, తప్పట్లా. ఇటువంటి రాజకీయాలు అయిపోయినాయి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత నుంచి. ఈవిడ మాట్లాడుతుంది లోకేష్ గారి గురించి, దొంగే దొంగ దొంగ అరిచినట్టుంది. సినిమాల్లో ఐరన్ లెగ్ అంటే ఎవరి గురించి మాట్లాడతామంటే ఐరన్ లెగ్ శాస్త్రి గారి గురించి మాట్లాడతామో లేదో తెలియదు, కానీ పొలిటికల్ ఐరన్ లెగ్ అంటే ఎస్. చూసారా, నేను చిన్న గ్యాప్లో మీరు కూడా మాట్లాడేసుకుంటున్నారు ఎవరి పేరైతే వచ్చిందో వాళ్ళే the great రోజా గారు. ఆవిడ తిరిగి లోకేష్ గారిని ఐరన్ లెగ్ అని మాట్లాడుతూ ఉంటే ఇదే పెద్ద జోక్ మాకు. ఎందుకంటే ఐరన్ లెగ్ అని ఈరోజు మేము ఎవరు మాట్లాడడం కాదండి, రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఎవరైనా పొలిటికల్ నాలెడ్జ్ వాళ్ళు ఉన్న వాళ్ళు ఎవరైనా ఐరన్ లెగ్ ఎవరు పొలిటికల్గా అని అడిగేసరికి టకాలమని గుర్తొచ్చే వర్డ్ నేము రోజా గారు. సో అలాంటిది ఆవిడ ఈరోజు మాట్లాడుతున్నారు లోకేష్ గారి గురించి, చంద్రబాబు నాయుడు గారి గురించిను. ఐరన్ లెగ్ అంట. అరే నిజంగా దరిద్రపు లెగ్ ఎవరిదిరా అంటే నీ పక్కన కూర్చొని జగనన్న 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 అని చెప్పి స్తోత్రాలు పాడుతూ ఉంటారు కదా, ఆయనది దరిద్రపు లెగ్. ఐరన్ లెగ్ కూడా కాదు, ఐరన్ లో కూడా దరిద్రపు లెగ్. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత నుంచి రాష్ట్రంలో జరిగిన పరిణామాలు కొన్ని మచ్చుకి చూపిస్తావు. ఇలాగ అయ్యాడండి కచ్చులూరు బోటు ప్రమాదం. ఎంతమంది చచ్చిపోయారు? సుమారుగా చూస్తుంటే యాభై ఒక్క మంది చచ్చిపోయారు, ఐదుగురు గల్లంతయ్యారు. టోటల్గా యాభై ఆరు మంది ప్రాణ అర్పించేశారు. At the same time Annamayya ప్రాజెక్టుకి దుర్ఘటన జరిగింది. ఎంతమంది చచ్చిపోయారు? ముప్పై తొమ్మిది మంది జల సమాధి అయ్యారు. సుమారుగా పదిహేడు వందల